ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే మీరు కూడా ఈ మధ్య టీవీ న్యూస్లోను లేదంటే పేపర్ న్యూస్లోను చూస్తూ ఉంటారు నేను ఏదో జైలుకి వెళ్ళి వివేకానందరెడ్డి గారి కేసులో అప్రూవల్ అయిన దస్తగిరిని బెదిరించినట్లు ఏదో ఇరవై కోట్లు డబ్బులు ఇచ్చి ఏదో ఆఫర్ చేసినట్లు మాట్లాడుతున్నారు దీని మీద కొంచెం క్లారిటీ ఇద్దామని మిమ్మల్ని అందరూ పిలవడం జరిగింది అసలు ఫస్ట్ క్లాస్ ఇది నుంచి కూడా వేస్ట్ అనుకున్నాను ఎందుకంటే అంత అర్థం లేని ఆరోపణలు అది మెడికల్ క్యాంపు ఎప్పుడో రెండు మూడు నెలల ముందు షెడ్యూల్ అయిన క్యాంప్ అది నేను ఒక్కడనే పోలేదు నాతో పాటు చాలామంది డాక్టర్లు పోయినారు మెడికల్ క్యాంప్కి మెడికల్ క్యాంప్ ఎంటర్ అయినప్పటి నుంచి సూపరింటెండెంట్ గారు డిప్యూటీ సూపరింటెండెంట్ గారు పది మంది జైలర్స్ నాతో పాటు డాక్టర్స్ అందరం లోపలిపోయినాము పోయినాము హాస్పిటల్లోకి కూర్చున్నాము పేషెంట్లు వచ్చారు ఎవరికైతే లివర్ సమస్యలు ఉన్నాయో లేదంటే హెపటైటిస్ బి సమస్యలు ఉన్నాయో గ్యాస్ట్రిక్ సమస్యలు మనం ఆ తర్వాత అందరం బయటకు వచ్చినాము దాన్ని ఆ మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాన్ని చుట్టూ ఒక పెద్ద స్టోరీ అల్లి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారు ఒకటే అంటే బుద్ధున్నోడు ఎవడైనా మొత్తం మన జైలు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి ఎవరికైనా తెలుస్తుంది చుట్టూ పది మంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు అంత సెక్యూరిటీ మధ్యలో సీసీ కెమెరా ఎవరికైనా కొద్దిగా ఐక్యూ టెన్ పర్సెంట్ ఉన్నాడైనా పోయి వాడిని బెదిరిస్తే అది రెడ్ హ్యాండెడ్గా నేను దొరికిపోయినట్టు కదా వాడు ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారు లిటరీది దగ్గర అరెస్ట్ మీ ఇంకా కేసులో ఇంక ఏం చేయాల్సిన పడి కూడా లేదు వాళ్ళు నేను పొయ్యిన డేట్ కూడా కరెక్ట్గా కనీసం గుర్తులేదు వాళ్ళకి పేపర్లో ఏదేదో రాసినారు డేట్ కూడా తప్పు రాసినారు ఆ పొయ్యిన డేట్ అప్పటి నుంచి వాడు నిజంగానే బెదిరించి ఉంటే ఆ వ్యక్తి ఏం చేయాలి దస్తగిరి వ్యక్తి ఆ జైల్లో అధికారులకు కంప్లైంట్ చేయాలి సరే జైలు అధికారి మీద నమ్మకం లేదనుకున్నాము డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీస్ రెండు వారాలకు మూడు వారాలకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతుంటారు వాళ్ళకి కంప్లైంట్ చేయాలి చేయలే అన్నిటికంటే మోస్ట్ సేఫెస్ట్ ఈజియెస్ట్ ఆయనకి జైల్లో నుంచి ఒక పదిసార్లో ఐదు నుంచి పదిసార్లు బయటికి వెయ్యండు బే వాయిదాలకి జడ్జిల దగ్గరికి జడ్జిల దగ్గర పోయినప్పుడు జడ్జిల దగ్గర పోయినప్పుడు నిజంగానే ఉంటే అయ్యా ఇట్లా నన్ను బెదిరించినారు అని ఒక్క మాట అని ఏంటే సాక్ష్యాలతో నేను బట్టుబడేవాడిని కదా అయిన ఏం చెప్పలే మూడు నెలలు ఆగి మూడు నెలల తర్వాత వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడు మీడియా ముందు మాట్లాడితే ఏం పోయి ఉంటుంది దానికి నిజంగానే బెదిరించి ఉండి దాన్ని దాన్ని యూ వాంట్ టు టేక్ యాక్షన్ ఆన్ దట్ హ్యాస్ టు కంప్లైంట్ జైల్ అథారిటీస్ కంప్లైంట్ చేయాలి లేదంటే జడ్జిలు కంప్లైంట్ చేయాలి ఎంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఇతను మూడు నెలలు ఆగి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండవు అని తెలుసుకొని ఆ సీసీ కెమెరాలు ఫుటేజ్ అయిపోయిన తర్వాత వచ్చి కంప్లైంట్ చేయడం మొదలుపెట్టినాడు ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోని నా తెలిసి ఎవరు చూసింటారు ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు ఒక కొత్త కారణం సృష్టించాలా నేను మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా దానికి ఈయన స్టోరీ వెళ్ళడము ఆ నరెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడం హైకోర్టులో మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన అప్రూవల్ బెదిరిస్తున్నారు అప్రూవల్ బెదిరిస్తున్నారని అని దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది ఆ బెయిల్ అప్లికేషన్ అబ్జెక్ట్ చేయాల ఆ తర్వాత ఏం జరిగిందంటే అప్రూవల్గా మారడం ఒకటి అదొకటి మన ఇండియన్ జ్యుడిషియరీ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది ఒక వ్యక్తి ఎప్పుడు అప్రూవల్గా మారతాడు అతనికి మనం చేసిన తప్పుకి పక్షాత పడి మారుతాడు దీన్ని సిచ్యువేషన్ ఏంటంటే ముందే ఆయన యాంటిసిపేటర్ బెయిల్కి అప్లై చేస్తాడు యాంటిసిపేటర్ అప్రూవల్ బెయిల్కి అప్లై చేసిన వెంటనే వీళ్ళు సిబిఐ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పరు బెయిల్కి అలాగే సునీత కూడా అబ్జెక్షన్ చెప్పదు అబ్జెక్షన్ చెప్ చెప్పడు ఆయనకి బెయిల్ వస్తుంది బెయిల్ బెయిల్ వచ్చిన వెంటనే ఆయన అప్రూవల్గా మార్చేస్తాడు అంటే డైరెక్ట్గా వాళ్ళ ఒప్పందం అనమాట నిన్ను వేలు వేలిస్తాము నీకేం కాదు నువ్వు బయటే ఉంటావు నువ్వు అప్రూవల్గా మారేసి వీళ్ళందరి మీద చెప్పేసేయని ఇంత ఘోరంగా సునీత అండ్ దస్తగిరి కొల్లాడవుతున్నారంటే అసలు ఎంత దారు అనుకోవాలి అసలు ఇంకొకటి ఏంటంటే అసలు దస్తగిరి సునీత ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందనే దానికి ఇంకొక పెద్ద ఉదాహరణ అప్రూవల్గా ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముందే యాంటిస్పేటరీ బెయిల్ అప్లై చేయడము ఆ తర్వాత అప్రూవల్గా మారుతా అని సిబిఐకి లెటర్ రాయడము ఆ లెటర్ రాసిన వెంటనే నెక్స్ట్ డేనే మాకు దస్తగిరి అప్రూవల్గా మారడానికి అబ్జెక్షన్ లేదు అని సిబిఐ చెప్పడము అసలు అప్రూవల్ వాడు ఆంటీస్ప్యూటరీ బెయిల్లో ఏం చేసిన అంటే ఆగస్ట్లోనే చెప్పినాడు నేను మర్డర్ చేసిన అని యాంటీస్పేటరీ బెయిల్ అప్లై చేసిన దాంట్లో అసలు నాకు సంబంధమే లేదు కేసు మీద కేసుతో నేను ఏ తప్పు చేయలేదు అని యాంటీస్పేటరీ బెయిల్లో రాసినాడు రాస్తే సునీత కనీసం ఇది కాదు ఆయన ఆల్రెడీ ముందే మర్డర్ చేశాను ఒప్పుకున్నాడు అని ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు అమ్మను ఒక్క క్వశ్చన్ అడగలేదు ఇంకా అప్రూవల్గా మారిందని ఇదంతా తప్పు మేము అప్రూవల్ మారడం ఇట్స్ నాట్ ఎ కరెక్ట్ థింగ్ అని చెప్పి మేము బెయిల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు జస్ట్ ఈ పద్ధతి కరెక్ట్ కాదు బట్ యు ఆర్ నాట్ ద కరెక్ట్ పర్సన్ కరెక్ట్ పర్సన్ వస్తే కాంపిటెంట్ పర్సన్ వస్తే వీ విల్ టేక్అప్ ద కేస్ అన్నారు హూ ఈజ్ అ కాంపిటెంట్ పర్సన్ ఎవరు వేయాలంటూ లేదా సునీత వేయాలి లేదంటే వాళ్ళు మదర్ వేయాలి వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు దస్తగిరి బయట తిరుగుతుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే జైలు జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే బాస్కెట్ ఎంపులు బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తారు మూడు రోజులు నాలుగు రోజుల ముందు స్టార్ట్ చేస్తారు అది కంటిన్యూ ఏదంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు స్టోరీలు స్టోరీ స్టోరీలు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే అది బెయిల్ అప్లికేషన్ అయిపోతే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్ మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు అసలు ఈ బుద్ధున్నోడు ఎవడైనా జైలు పోయి జైల్లో ఉన్న బ్యారెక్ట్ పోయి ఎవరినైనా ఖైదీలు గెలవడం అనేది ఎక్కడైనా పాజిబుల్ అసలు అది మ్యాసి ఆ జైలు శాఖ ఎవరు మినిస్టర్ వాళ్ళ వాళ్ళు కూడా కాదనుకుంటా ఇంతమంది సెక్యూరిటీ మధ్యలో సీసీటీవీ మెడలో నేను పోయి దస్తరి బెదిరించినా అంటే వాడు ఏం కంప్లైంట్ చేయలేదు పోలీసులు కంప్లైంట్ చేయలేదు జడ్జిలు పోతాడు పదిసార్లు జడ్జలు వాడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు జడ్జికి మూడు నెలల తర్వాత నిరాణంగా బయటకు వచ్చి మీ బెయిల్ అప్లికేషన్ ఇస్తే దస్తగిరి బెయిల్ లేట్ అవుతుందని వాళ్ళ భారత మాట్లాడిస్తాడు ఆ తర్వాత దస్తగిరి వచ్చి మాట్లాడతాడు ఏ మాట్లాడమంటే నెక్స్ట్ సుప్రీం హైకోర్టులో ఏం అఫిడవిట్ వస్తుంది ఇట్లా అప్రూవల్ బెదిరిస్తున్నాడు శంకరెడ్డి కొడుకు బెదిరిస్తున్నాడు చిల్లర డ్రామాలు వేస్తున్నారు అంటే అసలు ఇంత క్రిమినల్లీ మైండెడ్ ఫెలో నా ఒక్క దాంట్లో అంటే నేను షాక్ అయినా నాతో పాటు వచ్చిన డాక్టర్లు షాక్ అయినారు జైలు అధికారులు షాక్ అయినారు అందరు ఏంది అసలు మీరు ఇట్లా మాట్లాడుతున్నారని ఇంత చిన్న విషయంలోనే ఇంత వెనంటంగా వాడు అబద్ధాలు చెప్తాంటే అప్పుడు అప్రూవల్ దాంట్లో ఎంత అబద్ధాలు చెప్పినాడో మీ ఊళ్ళకే వదిలేస్తున్నా అయిపోయిందండి సిబిఐ ఇన్వెస్టిగేషన్ సెవెన్ మంత్స్ బ్యాక్ ఇన్వెస్టిగేషన్ కంక్లూడెడ్ అసలు ఏం ఆ చార్ ఫైనల్ ఛార్జ్ షీట్ అనేసి అందరూ చూసింటారు ఇప్పుడు కొత్తగా ఈమె వచ్చి మీడియా ముందు మాట్లాడి ఇన్వెస్ట్మెంట్ కన్వ్యూజ్ అంటే కన్ఫ్యూజ్ చేయాల్సిన దీని మీద కదా డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయలేదు డాక్యుమెంట్స్ ఏం డాక్యుమెంట్ తీసుకున్నా దాని మీద ఇన్వెస్ట్ నుంచి అడగదు రాజేఖర రెడ్డి నరెడ్డి శివప్రకాశ్ రెడ్డి ఎందుకు ఫోన్ చేసినాడు దాని మీద అడగదు దస్తగిరిని ఎందుకు లోపల పెట్టలేదు దాని మీద అడగదు మన అప్రూవల్ తీసుకోవడం ఎంత గౌరవం దాని మీద అడగదు దస్తగిరి అప్రూ స్టేట్మెంట్ ఇచ్చినాక నాలుగు నెలల వరకు ఎందుకు అరెస్ట్ అయిందో అది అడగదు వాళ్ళ నాన్న మీద నిజంగానే ప్రేమ ఉంటే రెండు సంవత్సరాలుగా ఆయన పక్కన పెట్టి ఫోన్ మాట్లాడరు ఆయన చనిపోవడానికి రెండు సంవత్సరాల ముందు వరకు ఆయనకు రూపాయి చిల్లిగా డబ్బులు లేకుండా జీతాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఒక్కడి నుంచి పే చేయడము ఆయన చిన్న చిన్న డబ్బుల కోసం కూడా అప్పులు చేసే పరిస్థితి ఉంది ఆయన పిలిన ఎవరికైనా తెలుసు విచారణ చేయమని నేనే లెటర్ రాస్తే ఆమె రాయడం ఏంది నేనే లెటర్ రాసిన వాళ్ళకి అసలు ఏంది సార్ ఇది ఇంత అలిగేషన్ చేస్తున్నారు అసలు లేఖ రావడానికి ముందు ఆమె ఏమన్నా జైలు అధికారులను సంప్రదించిందా నిజంగానే జరిగిందా లేదా అని ఒక అప్రూవల్ నమ్ముతారా లేదంటే జైలు అధికారులను నమ్ముతారా లేదంటే ఒక డాక్టర్లు నమ్ముతారా నాతో వచ్చిన డాక్టర్లకు అడగాలరా ఎవరు అడగకుండా దస్తగిరి ఏం చెప్తే దాని మీద సీబీఐకి లెటర్ రాయడము ఏం రాయడము ఆయన బెయిల్ తిరుగుతాడన్నా వాళ్ళ నాన్న నరికినాను చంపినాను తన్నాను అన్నా కూడా ఆమెకు ఏం ఇబ్బంది లేదు ఆమె బెయిల్ ఎదురుతాడంటే ఆమె బెయిల్ క్యాన్సిలేషన్కి లేదు క్యాన్సిలేషన్కి అప్రూవల్ క్యాన్సిలేషన్ మేమేస్తే మా మీదే రివర్స్ కౌంటర్లు వేస్తుంది దీన్ని బట్టి అర్థమవుతుందంటే కేసుకి ఎంత వన్ సైడెడ్గా దస్తగిరిని అరెస్ట్ చేయనప్పుడు షీ ఓన్ టాక్ ఏం మాట్లాడదు దస్తగిరి అప్రూవల్గా మాట్లాడినప్పుడు కేసు తప్పు దావ పడుతుంది ఇట్లా చేయడం అప్రూవల్ పెద్ద తప్పు అనేది మాట్లాడదు నాన్న అప్లికేషన్ వేరే అప్లికేషన్ వేస్తేనే ఓ రచ్చ చేస్తుంది మీడియా ముందు మాట్లాడుతుంది తప్పు జరుగుతుంది ఏది మాట్లాడుతుంది కానీ నిన్న ఒకటి చాలా ఘోరంగా మాట్లాడే విషయం ఏంటంటే నిన్న మీడియా ముందు ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది ఇప్పుడు వచ్చి ఇన్వెస్టిగేషన్ ఇంకా కన్యూ చేయాలంటే అది ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాల లేదా డిసైడ్ అవాల్సింది సీబీఐలు కదా ఏమ ఈమె కూడా ఈస్ వన్ ఆఫ్ ద సస్పెక్ట్ ఆమె వచ్చి ప్రతిసారి సీబీఐని కలిసడము ప్రతిసారి సీబీఐ ఇన్ఫ్లెన్స్ చేయడం ఒక డైరెక్షన్లో పోతుంటే ఏమందు ఆ డైరెక్షన్ చేంజ్ అయ్యి వేరే వాళ్ళు షీ విల్ గో ఇన్ఫ్లుయెన్స్ మీడియా ద్వారా ఇన్ఫ్లుయెన్స్ పర్సనల్గా పోయి ఇన్ఫ్లుయెన్స్ ఈ కేసు ఇట్లా కాదు ఇట్లా ఇట్లా ఫస్ట్ నుంచి కేసు తప్పుదావ పట్టించడం తప్ప వేరే ఆలోచన లేదండి